శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, శనివారం, ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు, నవమి ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దశమి తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు, ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, మళ్ళీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: నవగ్రహ స్తోత్రం చదవండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలిక తైలంతో నవగ్రహాల దగ్గర దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి. swathiherbals శ్రీశైలం వారి ప్రథమ తాంబూలము. ఏ దేవుడికైనా దేవతకైనా మూడు తమలపాకులలో అర చెంచా ఈ పొడిని ఉంచి తాంబూలంగా సమర్పించండి. ప్రసాదముగా స్వీకరించండి. మేషరాశి. పనులలో విజయం సాధిస్తారు. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. ఉద్యోగంలో స్వల్ప మార్పులు ఏర్పడతాయి. వృషభ రాశి. మీలో ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. మిథున రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. కర్కాటక రాశి. శ్రమ పెరిగినా ఫలితం నిదానంగా దక్కుతుంది. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. పనులలో తొందరపాటు వద్దు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సింహరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పనులు మిత్రుల సహాయంతో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి.
కన్యారాశి. నూతన మిత్రుల పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. తులారాశి. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై మానసిక ప్రశాంతత పొందుతారు. పనులలో విజయం సాధిస్తారు. సోదరులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. వృశ్చిక రాశి. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయమై సహాయం అందిస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మకర రాశి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. కుంభరాశి. విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పనులు చకచకా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఉద్యోగాలు, వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు.